నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. ఏమంటే మనం చాలా మాట్లాడుతుంటాం, అనేక మందితో అనేక విషయాలు మాట్లాడుతాం. అయితే మనం మాట్లాడే మాటలు ఇతరులు మెచ్చేలా, వారికి నచ్చేలా ఉండాలట, అంతే కదా. అంతేగాని వారికి ఖేదం కలిగించేలా, వారిని బాధించేలా ఉండకూడదు. ఏం ఉపయోగం ఉంటుందండి? వాళ్ళని బాధ పెట్టి, మన మాటలతో వారిని బాధ పెడితే ఉపయోగం ఏముండదు కదా. వారికి మనశ్శాంతి ఉండదు, మనకి తర్వాత అయ్యో ఇలా అన్నామని నిజంగా రిపెంటెన్స్ ఉంటే మనకి మనశ్శాంతి ఉండదు. సాధారణంగా చాలామందికి ఉండదు అనుకోండి. <laughs> అందుకే పెద్దలు అంటారు, నోరు అదుపు మాట పొదుపు అని. నోటికి వచ్చిందల్లా మాట్లాడకూడదని కూడా వారు చెప్తుంటారు అనుభవజ్ఞులు. ఆచితూచి మాట్లాడాలండి. మాట్లాడే మాటలు మనం ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే అండి, మనం మాట్లాడే మాట చావాలనుకునే వారిని బతికించేలా ఉండాలి, అంతేగాని బతుకున్న వాళ్ళని చంపేలా ఉండకూడదు. అవునా కదా? మాటలతో చంపేస్తే ఎలా అండి బాబు? <laughs> సీరియల్లో అట్లా విషయంతో కారు గుద్ది చంపేస్తారు. మరి మనం మాటలతో చంపేస్తే కష్టం కదా పాపం, అవతల వాళ్ళు చావలేక బతకలేక ఏడుస్తుంటారు. కాబట్టి దయచేసి నా మాటలు ఆలకించండి. ఆలకించి మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి 10 మందికి షేర్ చేసి నా Rana Daily Talksకి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో ఇలాగే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.